మొదటి నుంచి కూడా చైనా భారతదేశానికి ప్రమాదమే. పాకిస్తాన్ కంటే చైనా ప్రమాదం. ఎందుకంటే పాకిస్తాన్ డైరెక్ట్గా మనతో యుద్ధం చేస్తుంది, లేకపోతే అక్కడ ఉన్నటువంటి జనాల్ని మన దగ్గరికి వదిలేసి ఇక్కడ లోపాయికారంగా యుద్ధం చేస్తుంది. ఏదైనా సరే మనం డైరెక్ట్గా పోరాడాలి, ఒక భౌతికంగా కనిపిస్తుంది అనమాట. చైనా అలా కాదు, మనకి భౌతికంగా కనిపించకపోగా మనతో జట్టు కడతానని చెప్తుంది, మనతో స్నేహం చేస్తానని చెప్తుంది, మన దగ్గర వ్యాపారాలు చేసుకుంటుంది, మనకు చేయాల్సినటువంటి నష్టాలు కూడా చేసేస్తుంటుంది. ఇప్పుడు పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడికి చైనాకి లింక్ ఉందంటే ఉంది అని చెప్తుంది ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. ఏం చెప్తుందంటే ఇక్కడ చైనాకి సంబంధించినటువంటి ఈ మెసేజెస్ యాప్స్ వాడారట, మెసెంజర్ యాప్స్. ఈ మెసెంజర్ యాప్స్కి ఎన్క్రిప్టెడ్ అనే ఒక సాధనం ఉండడం వల్ల మనం క్రాక్ చేయడానికి కూడా అవ్వదంటది. అంటే ఎంత పటిష్టమైనటువంటి వ్యవస్థని ఈ ఉగ్రవాదులు వాడుతున్నారో చూడండి. ఈ ఉగ్రవాదులకి చైనాకి సంబంధించినటువంటి యాప్స్తో పాటు చైనాకి సంబంధించినటువంటి శాటిలైట్లు వాడారు, అలాగే ఈ యాప్స్ కూడా వాడారు. అలాగే అమెరికాకు చెందినటువంటి M4 రైఫిల్ని కూడా వాడారు. M4 rifles ఆఫ్ఘనిస్తాన్లో ఈ అమెరికా వాళ్ళు వదిలేశారంట, అవి ఈ యొక్క ఉగ్రవాదులు తీసుకున్నారు అక్కడి నుంచి. అంటే వీళ్ళకి చాలా టెక్నాలజీ ఉంది, వీళ్ళు ఉగ్రవాదులే కానీ అందరికంటే ఎక్కువ టెక్నాలజీ వీళ్ళు సంపాదిస్తారనమాట. ఇలా భారతదేశానికి ఏదో ఒక విధంగా చెడు చేయడానికి, లేకపోతే భారతదేశాన్ని ఆర్థికంగా తొక్కడానికి, లేకపోతే ఇలా బాంబులు పెట్టి భారతదేశ ప్రతిష్టను దిగదార్చడానికి చిన్నదైన పాత్ర ఉంటుంది చైనాకి. అందులోకి పాకిస్తాన్ చేస్తుంది కదా ఈ పని. ఈ పాకిస్తాన్ చేసినప్పుడు చైనా సహాయం అయితే తీసుకుంటుంది. ఇందులో ప్రత్యక్షంగా ఉండకపోవచ్చు చైనా, శాటిలైట్ వాడినట్లు చైనాకి తెలియకపోవచ్చు, కానీ భారతదేశాన్ని సర్వనాశనం చేసేస్తాము ఈ శాటిలైట్ ఇవ్వండి అంటే మాత్రం ఇస్తుంది చైనా. అంటే ఎలా ఇస్తుంది? అంతర్జాతీయ సమాజానికి దొరకకుండా ఇస్తుంది అనమాట. ఎందుకు అంతెందుకు ఇప్పుడు మేము పాక్ సపోర్ట్ చేస్తామంటున్నారు కదా డైరెక్ట్గా. భారత్లో ఉగ్రదాడి జరిగింది, ఉగ్రదాడిని ఖండిస్తున్నాం, కానీ పాకిస్తాన్ వైపుకి భారత్ ఏ విధంగా వచ్చినా సరే మేమైతే పాకిస్తాన్కి అయితే సపోర్ట్ చేస్తాం, పాకిస్తాన్ అయితే డిఫెన్స్ చేస్తాం అంటున్నారు. ఆ డైరెక్ట్ చెప్తున్నారు చైనా వాళ్ళు. మనం ఇప్పుడు అక్కడ దౌత్యపరంగా ఆగకపోవచ్చు, అంతర్జాతీయ చట్టాల ప్రకారం వ్యాపారాన్ని మనం ఆపడానికి లేదు, కానీ మనకైనా కొంత ఇది ఉండాలి కదా, జ్ఞానం ఉండాలి కదా. ఈ చైనా వస్తువులు కొనకుండా ఉంటే చాలు, చైనా వస్తువులు మనం కొనకూడదు.